Bhaskars area YouTube channel స్వాగతం. ap tet 2024కు దరఖాస్తు చేసుకోవడానికి మరి ఈ నెల 17వ తేదీ వరకు ఫీజు పే చేయడానికి, ఈ నెల 18వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ap TET 2024కు ఇంకా దరఖాస్తు చేయనటువంటి వారుంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. మరి ఇప్పటికే మన భాస్కర్స్ ఏరియాలో ఏ విధంగా ap TET 2024కు దరఖాస్తు చేయాలి అనే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ను పూర్తిగా మీకు వివరించడం జరిగింది. మరి ఈ వీడియో చూడడం ద్వారా మీకు చాలా వరకు అప్లై చేసేటప్పుడు వచ్చేటటువంటి అనుమానాలన్నీ కూడా క్లియర్ అవుతాయి. కాబట్టి ap TET కు దరఖాస్తు చేసేవారు ఒకసారి ఆ వీడియోని చూసిన తర్వాత దరఖాస్తు చేసినట్టయితే మీకు ఎటువంటి డౌట్స్ లేకోకుండా, ఎటువంటి తప్పులు లేకుండా మీరు అప్లై చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ap TET కు దరఖాస్తు చేసేటప్పుడు ఏవైనా తప్పులు అనేవి దొర్లినట్టయితే, అంటే ఏవైనా తప్పులు చేస్తే మరి మీరు వాటిని మార్చుకోవడానికి ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ దరఖాస్తు చేయడానికి సమయం ఉన్నప్పటికీ మీరు ఒకవేళ తప్పులు ఏమైనా చేసినట్టయితే మరలా కొత్తగా దరఖాస్తు చేసుకోండి అనే విషయాన్ని కూడా నోటిఫికేషన్ లో పేర్కొన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి తలకైన పంట ఎందుకు అనుకునేటప్పుడు మరి దరఖాస్తు చేసేటప్పుడే లాస్ట్ లో ఫైనల్ సబ్మిట్ చేసేటప్పుడే మీరు ఒకటికి రెండు సార్లు మీ వివరాలన్నీ కూడా చెక్ చేసుకొని మరి సబ్మిట్ చేయడం చాలా ఉత్తమమైన మార్గం. మరి ap TET 2024కు దరఖాస్తు చేసే సమయంలో అర్హతలకు సంబంధించి మరి చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా చాలా మంది అభ్యర్థులకు అనుమానాలు రేకెత్తించే విధంగా మరి వివాదాస్పదమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అదే మరి ఎస్జిటి పోస్టులకు బిఈడి వారికి అవకాశం కల్పించడం. మరి ప్రభుత్వం ఈ నిబంధనను ఎందుకు చేర్చింది అనేది అయితే మనకు అర్థం కావడం లేదు. కానీ మరి ఇది మొత్తానికి న్యాయ వివాదాలకు తావిస్తోంది. ఒకవేళ ఈ ap TET 2024 మీద ఏవైనా న్యాయ వివాదాలు రేకెత్తితే మరి ap TET పరీక్ష జరిగేది కూడా అనుమానంగానే కనిపిస్తుంది. ఇప్పటి వరకు డిఎస్సి పరీక్ష జరుగుతుందో లేదో అనుమానాలు అభ్యర్థులకు ఉండేవి. కానీ ఇప్పుడు ఏపీ టెట్టే జరుగుతుందా లేదా అనే అనుమానాలు మరి ఈ వివాదాస్పద నిర్ణయంతో రేకెత్తడం జరిగింది. ap TET 2024 మరి అర్హతల్లో ఎస్జిటి పోస్ట్ కు బిఈడి వారు కూడా అర్హులే అని పేర్కొనడంతో ఈ వివాదం రేకెత్తింది. మరి గతంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక జీవో జారీ చేసింది. ఎస్జిటి పోస్ట్ కు బిఈడి వారు అర్హులు కాదు, కేవలం టీటీసీ చేసినటువంటి వారే అర్హులని. మరి ప్రస్తుతం ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో మాత్రం ఎస్జిటి పోస్టుకు బిఈడి వారు కూడా అర్హులే. ఇంకా ఎన్సిటిఈ దీని మీద క్లారిటీ ఇవ్వలేదు కనుక మేము వారికి కూడా మరి అవకాశం ఇస్తున్నాం దరఖాస్తు చేసుకోవడానికి అని పేర్కొనడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు పేర్కొన్న దాని ప్రకారం అయితే ఎస్జిటి పోస్టుకు కేవలం టీటీసీ చేసినటువంటి వారు మాత్రమే అర్హులు. మరి దీని మీద కొద్దిమంది అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అదే నిజమైతే మరి ap tet కు సంబంధించిన పరీక్ష జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక ap TET జరిగినప్పుడు ap DSC జరగడం కూడా అనుమానంగానే ఉంటుంది. మొత్తానికి ప్రభుత్వ టర్మ్ అనేది పూర్తయ్యేటప్పటికీ మరి టెట్ గాని డిఎస్సి గాని జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ap TET SGT paper అర్హతలపై అయోమయం. సెకండరీ గ్రేడ్ టీచర్ అనగా ఎస్జిటి పోస్టులకు నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పేపర్ 1 కు బీఈడి చేసిన వారికి అవకాశం కల్పించడంపై వివాదం ఏర్పడింది. దీనిపై కొందరు ఎస్జిటి అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తరచుగా అర్హతలను మారుస్తుండటంతో ఈసారి టెట్ డిఎస్సీలు కొనసాగుతాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్జిటి టెట్ పేపర్ 1 కు బీఈడి చేసిన వారికి అర్హత లేదని జనవరి 26న పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ జీవో ఎంఎస్ నంబర్ 4 ను విడుదల చేశారు. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సిటిఈ ఇచ్చిన నోటిఫికేషన్ ను సుప్రీంకోర్టు రద్దు చేసినందున అర్హత లేదంటూ జీవోలో పేర్కొన్నారు. దీని ప్రకారం స్కూల్ అసిస్టెంట్లకు నిర్వహించే టెట్ పేపర్ 2 పరీక్షకు ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు డిగ్రీలో 40% మార్కులున్న అర్హులేనని పేర్కొన్నారు. దీనికోసం జనవరి 26న మెమో ఇచ్చారు. ఎస్జిటిలో బీఈడి వారికి అర్హత లేనందున డిగ్రీ అర్హత మార్కుల్లో ఎలాంటి మార్పు చేయలేదు. కానీ టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసరికి కొత్తగా మరో మెమో జారీ చేశారు. ఎస్జిటి పోస్టులకు నిర్వహించే టెట్ పేపర్ 1 బీఈడి వారికి అవకాశం కల్పించారు. బీఈడి వారికి అవకాశం లేదని రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు సంబంధించిన కేసుల్లో సుప్రీంకోర్టు చెప్పిందని, దీనిపై ఎన్సిటిఈ ఇంతవరకు నోటిఫికేషన్ ఇవ్వనందున పాత విధానమే పాటిస్తామని ప్రభుత్వం చెబుతోంది. అలాంటప్పుడు గత నెల 26న జీవో ఎందుకు ఇచ్చినట్లు? అదే జీవోను 12 రోజుల్లో రద్దు చేస్తూ మెమో జారీ చేయడం ఏంటి? ఏదైనా సవరణ చేస్తే సవరణ జీవో ఇవ్వకుండా ప్రభుత్వం మెమో ఎలా జారీ చేస్తుందని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. టెట్ డిఎస్సి అర్హతల్లో అయోమయం సృష్టించి ఈ పరీక్షలు జరగకుండా ఉండేందుకు ప్రభుత్వమే ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తుందని విమర్శిస్తున్నారు. ఎస్జిటి పేపర్కు బీఈడి వారికి అర్హత కల్పించడంపై కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధమయ్యారు. ఇదే జరిగితే టెట్ దరఖాస్తుల సమయంలోనే న్యాయ వివాదాలు ఏర్పడనున్నాయి. ప్రభుత్వం ఇస్తున్న జీవోలు, మెమోలు పరస్పరం విరుద్ధంగా ఉండడం పైన అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎస్జిటి TET SGT paper కు బీఈడి వారికి అర్హత కల్పించడంపై మరి కొందరు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి సిద్ధం అవుతున్నారు అనే విషయం మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. మరి ఎన్సిటిఈ ఇంకా దీని మీద స్పష్టత ఇవ్వలేదు కాబట్టి మరి అభ్యర్థులకు ఎవరైతే బీఈడి చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి టెట్ ఎస్జిటి పేపర్ కు అప్లై చేసుకోవడానికి మేము అవకాశం కల్పించాం అని ప్రభుత్వం పేర్కొంటున్నప్పటికీ మరి ఇక్కడ క్లియర్ కట్ గా దీని మీద న్యాయ వివాదాలు రేకెత్తే విధంగానే మరి నోటిఫికేషన్ లో ఈ నిబంధన చేర్చింది అనే విషయం మనకు క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. మామూలుగా అయితే నోటిఫికేషన్ అంటే టెట్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు బీఈడి అభ్యర్థులు కూడా మేము పేపర్ 1 కి ఎలిజిబుల్ కాదు అనే అనుకున్నారు చాలా వరకు చాలా మంది. కానీ అనూహ్యంగా మరి టెట్ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత, టెట్ నోటిఫికేషన్ చూసిన తర్వాత అప్పటికి కానీ చాలా మందికి ఈ విషయం అర్థం కాలేదు. అసలు దీనికి సంబంధించిన విషయాన్ని కూడా ప్రభుత్వం ముందుగానే తెలియజేయలేదు. తీరా నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత నోటిఫికేషన్ లో మాత్రమే చూసిన తర్వాత మాత్రమే చాలా మందికి అర్థమైంది ఈ నిబంధనను ప్రభుత్వం చేర్చడాన్ని. గతంలో మరి డిఎస్సి 2018 జరిగినప్పుడు ఏవైతే నిబంధనలు ఉన్నాయో అవే నిబంధనలు మక్కికి మక్కి అలాగే దింపేయడం జరిగింది. మరి ఆ నిబంధనల ప్రకారమే మరి బీఈడి వారికి ఎస్జిటి పేపర్ కు అవకాశం కల్పించడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం అయితే ఎన్సిటిఈ దీని మీద క్లారిటీ ఇవ్వలేదు అని పేర్కొంటోంది. కానీ ఎన్సిటిఈ వెబ్సైట్ మనం ఓపెన్ చేసి చూసినట్టయితే అందులో మరి ఎప్పుడైతే జనవరి 26వ తేదీన దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ GOMS number 4 ఇచ్చిందో అప్పుడే ఎన్సిటిఈ వెబ్సైట్ లో కూడా దీనికి సంబంధించినటువంటి ఒక మెమో అనేది కూడా ఇవ్వడం మనం చూడవచ్చు. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మన భాస్కర్స్ ఏరియాలో మీకు అందుబాటులో ఉంది. మొత్తానికి ప్రభుత్వమే ఈ టెట్ ఎస్జిటి పేపర్ కు బీఈడి వారికి అర్హత కల్పించడంతో న్యాయ వివాదాలు రేకెత్తి మరి ఈ నోటిఫికేషన్ అసలు జరగకుండా ఉండే విధంగా ప్రభుత్వమే దోహదపడుతున్నట్టు ఇక్కడ మనకు క్లియర్ గా అర్థమవుతోంది. ఇది టెట్ ఎస్జిటి పేపర్ అర్హతలలో అయోమయం అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. మరి మొత్తానికి టెట్ కి అయితే అప్లై చేసుకోవాలి కాబట్టి అభ్యర్థులు మరి త్వరగానే అప్లై చేసుకోండి. మరి డేట్ అనేది పెంచుతారా లేదా అనేది మనం చెప్పలేం కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ap tet కు దరఖాస్తు చేసుకోండి. మరి ఇది ap TET కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.